ఎక్కడ పవర్ ప్లాంట్స్ ఉన్నాయో అక్కడ కోట్ల రూపాయలు గడించారు. మొత్తం తెలంగాణ లూటు చేసి పడేసారు. ఒక్కొక్క ఎమ్మెల్యేలు వారు బతుకంతా వాళ్ళంతా ఇవాళ ఇసుక మాఫియాగాలు, భూమాఫియాగాలు వీళ్ళందరూ కూడా జమ ఇవాళ రాష్ట్రాన్ని దోపిడీ చేశారు. కాబట్టి నీ దొంగ లెక్కలను తీసి కసరెద్దరు దొక్కకుండా చూడుతూ ఇవాళ ఈ సర్కార్ మొట్టమొదలు దానికి సమాధానంగా శిక్ష పడేది కూడా జగదీష్ రెడ్డికి, అది కూడా చెప్తున్నా నేను. నిజంగా నువ్వు ఇప్పటికైనా నీ తప్పు ఒప్పుకో. నేను నువ్వు ఒక్కనాడే నేను నువ్వు ఒక్కనాడే ఇన్ఛార్జీలమైనాం. సూర్యాపేటకు నువ్వు ఇన్ఛార్జివి, తుంగతుర్తికి నేను ఇన్ఛార్జిని. కానీ నన్ను రెండుసార్లు టికెట్ రాకుండా ఆపినావు. ఏమైంది? టికెట్ వచ్చినట్టే ఉన్నా, రాకున్నట్టే ఉన్నా, ప్రజల గుండెల పదిలగా ఉన్నా. అందుకోసమనే నువ్వు నీ శీలగాళ్ళు తుంగతుర్తి మీద అడ్డేయాలంటే తుంగతుర్తి ప్రజలు ఏం చేశారు? తొక్కిసి పెట్టిరు. యాభై ఒక్క వేల మెజార్టీ ఇచ్చారు తుంగతుర్తి ప్రజానికం. నువ్వు ఆపలేకపోతేవి. సూర్యాపేట దగ్గర కన్ను తెరవలే, కానీ సూర్యాపేట కన్ను తెరిస్తే నీకు సుక్కలో పడుతుండే. ఇప్పటికైనా కూడా తెలంగాణ మంత్రుల మీద, ముఖ్యంగా కోమటిరెడ్డి గారు వెంకరెడ్డి గారి మీద, నేను కోమటిరెడ్డి వెంకరెడ్డి గారిని విమర్శిస్తే నేను పెద్దోనైతానని నీ కాదు, నువ్వు ఎన్నడూ కూడా మంత్రిగా నేను ఎవరు లెక్క చేయలే ఈ రాష్ట్రంలో. నువ్వు చిన్నపాటి కేసీఆర్ దగ్గర కాలకాడ కూర్చున్నట్టు ఆలోచించే తప్ప ప్రజలు నిన్ను ఎన్నడూ కూడా పెద్ద మంత్రి సిపాయి అనుకోలే. అధికారం ఉంది కదా పోలీసులు గుయ్యో గుయ్యో అని తిరిగింది తప్ప నువ్వు ఎవరిని బాగు చేసింది లేదు, ఎవరు మేలు చేసింది లేదు. నీ కుటుంబంలో నీవు ఎంతమంది బాగు చేసింది చెప్పండి. ఇలా వెంకరెడ్డి గారు, కోమటిరెడ్డి వెంకరెడ్డి గారు మంత్రివర్యులు, వారు చెప్తాను ఆరు లెక్క నువ్వు చెప్తగలవు చెప్పగలుగుతావా? వాళ్ళు పెళ్లి చేసిర్రు, ఇల్లు కట్టించిర్రు, ఆపదల సాపదల వాళ్ళ సర్వస్వం కూడా పెడతాను సిద్ధమైనారు వాళ్ళు. కానీ నువ్వు చేసింది ఏంటిది? ఎవడు పది రూపాయలు కూడా తీసుకొని హీనమైన బతుకులు బతికిరు మీరు. అందుకోసమనే కాంగ్రెస్ ప్రభుత్వం మీద కానీ, కాంగ్రెస్ మంత్రుల మీద కానీ, ఈ జిల్లా మంత్రుల కోమటిరెడ్డి మీద కానీ, కోమటిరెడ్డి వెంకరెడ్డి మీద కానీ, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి మీద కానీ మీ దాడి చేస్తే ప్రతి దాడి ఖచ్చితంగా ఉంటుందని నేను ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాను.
Twenty four by seven చూస్తూనే ఉండండి ఎంబీకే న్యూస్. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.